తాజాంశాన్ని చూస్తున్నాం. ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ ను క్యాట్ కొట్టివేసింది. రెండోసారి సస్పెన్షన్ చట్టవిరుద్ధమని పేర్కొంది. ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ ను క్యాట్ కొట్టివేసింది. రెండోసారి సస్పెన్షన్ చట్టవిరుద్ధమని పేర్కొంది. ఇక ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ ను క్యాట్ కొట్టివేసింది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ పై క్యాట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంది?
తనను రెండోసారి ఒకే కారణాలతో సస్పెండ్ చేయడాన్ని సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం సస్పెండ్ చేయడాన్ని సవాల్ చేస్తూ అదనపు డీజీ వెంకటేశ్వరరావు క్యాట్ ని ఆశ్రయించారు. ఈ మేరకు క్యాట్ లో పిటిషన్ దాఖలు చేశారు. సుదీర్ఘ విచారణ చేసిన క్యాట్ సస్పెన్షన్ ను కొట్టేస్తూ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏబీ వెంకటేశ్వరరావును ప్రభుత్వం సస్పెన్షన్ చేసింది. ఎందుకంటే ఆ పరికరాల కొను అంటే రక్షణ పరికరాలకు సంబంధించి కొనుగోలుకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డాడని ఆయన కుమారుడికే దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ ఇచ్చారని చెప్పి కూడా ప్రభుత్వము ఆ ఆరోపణలతో ఏబీ వెంకటేశ్వరరావు సస్పెండ్ చేసింది. ఆ తర్వాత ఆయన క్యాట్ ను ఆశ్రయించారు. క్యాట్ మాత్రం సస్పెన్షన్ సమర్థించింది. ఆ తర్వాత హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు మాత్రం సస్పెన్షన్ ను కొట్టేసింది. ఆ తర్వాత ఆ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ప్రభుత్వము సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా ఒక అధికారిని దాదాపు అంటే సర్వీస్ లో ఉన్న అధికారిని దాదాపు రెండేళ్ల కంటే ఎక్కువ కాలం సస్పెన్షన్ లో ఉంచదని చెప్పి ఏబీ వెంకటేశ్వర సస్పెన్షన్ ఎత్తేసింది. ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ప్రభుత్వం మరోసారి ఏబీ వెంకటేశ్వరరావుకు పదవి ఇచ్చింది, అందులో పోస్టింగ్ ఇచ్చింది. పోస్టింగ్ ఇచ్చిన తర్వాత తిరిగి మరోసారి అదే కారణంతో, అంటే గతంలో ఏదైతే కారణం చూపించి ఏబీ వెంకటేశ్వరరావు ప్రభుత్వం సస్పెండ్ చేసిందో మళ్ళీ అదే కారణం చూపిస్తూ మరోసారి సస్పెన్షన్ చేసింది. ఆయన కుమారుడికి దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ అప్పచెప్పారు. అంతేకాకుండా అందులో కుంభకోణాలకు పాల్పడ్డారు అని చెప్పి, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అందులో కుంభకోణాలకు పాల్పడ్డారని చెప్పి కూడా ప్రభుత్వం అదే కారణం చూపించి సస్పెండ్ చేయడానికి సవాల్ చేస్తూ మరోసారి ఏబీ వెంకటేశ్వరరావు క్యాట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై పిటిషనర్ తరపున అంటే వెంకటేశ్వరరావు తరపున ఆదినారాయణరావు న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే ఒకే కారణంతో సస్పెన్షన్ విధించొద్దని చెప్పి, అంతేకాకుండా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా కూడా ఏపీ ప్రభుత్వం ఈ విధంగా మరోసారి సస్పెన్షన్ చేసిందని చెప్పి కూడా ఆదినారాయణ వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా ఆ ప్రతివాదులకైనా ఏపీ ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. అయితే అందులో ఆ సందర్భంగా ఏజీ శ్రీరామ్ వాదనలు వినిపించారు. ఆ సందర్భంలో ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఫిర్యాదు ప్రతి ఇందులో పిటిషన్ ఉన్నారో అతను దర్యాప్తును ప్రభావితం చేస్తున్నారని చెప్పి కూడా ఆ విధంగా పేర్కొని, అయితే ఒకవేళ మీరు దర్యాప్తు ప్రభావితం చేస్తున్నారని భావించినప్పుడు ఆ బెయిల్ కండిషన్ లో దీనికి ఎందుకు సంబంధిత కోర్టులో వాదించలేదని చెప్పి కూడా క్యాట్ ఆ విధంగా ప్రశ్నించింది. ఆ సందర్భంలో నాకు సంబంధించినది ఇప్పుడు సస్పెన్షన్ చేస్తూ రెండోసారి సస్పెన్షన్ చేస్తూ ఇచ్చిన ఉత్తర్వులన్నింటిని కూడా మాకు సమర్పించాలని చెప్పి కూడా క్యాట్ ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు ప్రభుత్వం ఆ ఉత్తర్వుల కాపీని కూడా అందజేసింది. అయితే ఇరు వర్గాల వాదనలను పరిగణలోకి తీసుకున్న కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ వెంకటేశ్వర సస్పెన్షన్ తప్పని చెప్పి ఈ విధంగా సస్పెన్షన్ చేయడం తగదని కూడా వెంకటేశ్వరరావుకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఈ తీర్పు తర్వాత మా అంటే ఇదివరకే హైకోర్టు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా చెప్పినప్పటికీ దాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకుండా మరోసారి సస్పెన్షన్ విధించింది. ప్రస్తుతం క్యాట్ లో కూడా ఏబీ వెంకటేశ్వరరావుకు అనుకూలంగా తీర్పు వచ్చింది. శ్వేత.
ధన్యవాదాలు శ్రీకాంత్. అదనపు డీజీ ఏబీ వెంకటేశ్వరరావుకు భారీ ఊరట లభించింది. ఆయనపై విధించిన సస్పెన్షన్ ను క్యాట్ కొట్టివేసింది. ప్రభుత్వం తనను రెండోసారి సస్పెన్షన్ చట్టవిరుద్ధమంటూ ఆయన క్యాట్ ను ఆశ్రయించారు. ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రస్తుతం దర్యాప్తు దశలో ఉందని, అభియోగపత్రం దాఖలు చేసి వాదనలు ముగిసే వరకు నిందితుడిని సస్పెన్షన్లో ఉంచే అధికారం ప్రభుత్వానికి ఉందని అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ క్యాట్కు తెలిపారు. నిందితుడు దర్యాప్తును ప్రభావితం చేస్తున్నారు అనే సస్పెన్షన్ విధించినట్లు ఆయన వివరించారు. గతవారం క్యాట్లో ఏబీ వెంకటేశ్వరరావు తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఒకే కారణంతో ఏబీ వెంకటేశ్వరరావును రెండుసార్లు సస్పెండ్ చేశారని, సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని క్యాట్కు తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ సస్పెన్షన్ను కొట్టివేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ పై క్యాట్ ఎటువంటి నిర్ణయం తీసుకుంది?
శ్వేత, ఈరోజు ఏబీ వెంకటేశ్వరరావు దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన విచారణ జరిపినటువంటి క్యాట్ ఈరోజు ఆ పిటిషన్ ఏబీ వెంకటేశ్వరరావు అభ్యర్థనను పరిగణలోకి తీసుకుంటూ సస్పెన్షన్ ను ఎత్తివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఒకసారి పూర్వపరాలు తెలుసుకున్నట్టయితే గతంలో ఒకసారి ఆయన మీద ప్రభుత్వం అభియోగాలు, ఏపీ ప్రభుత్వం అభియోగాలు చేస్తూ ఒకవైపు రక్షణ కొనుగోలు సంబంధించినటువంటి అంశాల్లో అటు అవకతవకలకు పాల్పడ్డారని, అదేవిధంగా ట్యాపింగ్ విషయం, వీటన్నిటిపైన ఒకసారి ఆయన పైన సస్పెన్షన్ విధించి విధించింది. దాని తర్వాత కోర్టులో హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టుని ఆశ్రయించిన తర్వాత ఆయన పైన సస్పెన్షన్ ఒకసారి ఎత్తివేశారు. ఎత్తివేసిన తర్వాత ఆయనకి ఒక పోస్టింగ్ కూడా కొన్నాళ్ళు ఇవ్వటం జరిగింది. పోస్టింగ్ చేస్తున్న నేపథ్యంలోనే మరొకసారి అదే కారణం చేత వాళ్ళు ఆయన పైన సస్పెన్షన్ విధిస్తూ మరోసారి ఆయన పైన సస్పెన్షన్ వేటు వేశారు. దీన్ని దీనిపైన హైకోర్టు అటు ఉన్నత స్థాయి కోర్టులో కూడా ఆయన ఆశ్రయించారు. ఆశ్రయించిన నేపథ్యంలో మరోసారి క్యాట్ ని ఆశ్రయించారు. ఎందుకంటే అసలు రూల్స్ కి విరుద్ధంగా ఒకవైపు సుప్రీంకోర్టు సంబంధించినటువంటి చట్టాలకు ఇచ్చినటువంటి తీర్పులకు విరుద్ధంగా, అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఒకే విషయం పైన రెండు సార్లు చేయటం కరెక్ట్ కాదని ఇటు వాదనలు విధించే ఇటు పిటిషనర్ తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఆది నారాయణ వాదనలు వినిపించారు. అటు వైపు చూసుకున్నట్లయితే ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించే నేపథ్యంలో తమకు సస్పెన్షన్ విధించే అధికారం ఉంది అనేటువంటి వాదనను ప్రభుత్వం తరఫున విధి వాదనలు వినిపించారు. ఇరువైపులా వాదనలు విన్నటువంటి క్యాట్ ఇటీవల తీర్పుని రిజర్వ్ చేస్తూ ఈ రోజు ఆ సస్పెన్షన్ ని ఎత్తివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. శ్వేత.
ధన్యవాదాలు జయప్రకాష్. అదనపు డీజీ ఏబీ వెంకటేశ్వరరావుకు భారీ ఊరట లభించింది. ఆయనపై విధించిన సస్పెన్షన్ను క్యాట్ కొట్టివేసింది. ప్రభుత్వం తనను రెండోసారి సస్పెన్షన్ చట్టవిరుద్ధమంటూ ఆయన క్యాట్ను ఆశ్రయించారు.